Hi friends, welcome to Vagdevi Collections. ఈరోజు రెండు ముక్కల చీరలు వచ్చాయి మన షాప్కి. చూడండి, చాలా బాగున్నాయి. ఒక్కొక్క శారీ అయితే చాలా బాగుంది. ఒక్కొక్క శారీ ఎంత బాగున్నాయంటే బయట మనకి వెయ్యి పన్నెండు వందలు అట్లా ఉన్న చీరలు ఈరోజు మీకు త్రీ నైంటీ నైన్కి వస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ముక్కల చీరలు రెండు ముక్కలు అటాచ్ అయ్యి వస్తాయి. ఆ ముక్క అనేది మన చీర కుచ్చిళ్ళల్లో వెళ్తుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఇవి లాంగ్ ఫ్రాక్స్కి కానీ డ్రెస్సెస్కి కానీ చాలా బాగా యూజ్ అవుతాయి. శారీస్ కూడా చాలా బాగుంటాయి. బొటిక్ వాళ్ళకి చాలా యూజ్ అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఏ చీర అయితే నచ్చుతుందో ఆ చీర స్క్రీన్ షాట్ తీసి మీకు కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు వాట్సాప్ చేస్తే మేము రిప్లై ఇస్తాము. మీకు ఏది చీర నచ్చినా కూడా వాట్సాప్ చేసుకోండి. అండ్ కనిపిస్తున్న నెంబర్కి అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు కొరియర్ చేస్తాం. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా కొరియర్ చేస్తాము. శారీస్ చాలా బాగున్నాయి చూడండి. ఒక్కొక్క శారీ మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్ మెసేజ్ చేస్తే మీకు వెంటనే రిప్లై ఇస్తాము. మీకు నచ్చింది ఆర్డర్ పెట్టుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. చూడండి, ఒక్కొక్క శారీ చాలా బాగుంది. శారీ అయితే చాలా పెద్దగా ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి బయట అయితే చాలా రేటు ఉంటాయి. కాకపోతే ముక్క అటాచ్ వచ్చడం వల్ల మనకి త్రీ నైంటీ నైన్కి ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి చీరలు. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకే, చూడండి, pink pink border temple temples లాగా వచ్చింది చూడండి. ఇది చూడండి, చాలా బాగుంది. చాలా అంటే చాలా దగ్గర దగ్గర అది నైన్ మీటర్స్ ఉందండి. చూడండి, ఒక్కొక్క చీర నైన్ మీటర్స్. మీకు చాలా లాంగ్ ఫ్రాక్స్కి కానీ డ్రెస్సెస్కి కానీ చాలా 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 అంటే చాలా బాగుంటాయి చూడండి. ఓకేనా, బాయ్. మీకు ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు ఫ్రీ షిప్పింగ్ all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ చేయబడును.